తెలంగాణలో కాంగ్రెస్ వైఫల్యాలే బీజేపీకి ఎక్కువ సీట్లు తెచ్చిపెట్టాయని సిపిఐ నేత నారాయణ కామెంట్ చేశారు. బీజేపీకి బీఆర్ఎస్ ఓట్లు పోలరైజ్ కాలేదన్నారు ఆయన. కాంగ్రెస్ పార్టీకి రాజకీయ ఐక్యత లేదని, వామపక్షాలకు అన్యాయం చేసిందని విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ వారికి కాంగ్రెస్ టికెట్లు ఇచ్చి తప్పు చేసిందన్నారు. బీఆర్ఎస్ నుంచి వచ్చిన వారికి ఎక్కడ టికెట్లు ఇచ్చారో వాళ్లే ఓడిపోయారని చెప్పారు.
దాని అది నెగిటివ్ పార్టీకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు చెప్పొచ్చు టీఆర్ఎస్ వాళ్ళంతా బీజేపీకి ఓట్లు వేయించారు కాబట్టి బీజేపీ గెలుస్తుందని. టీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ ఓట్లు వేసుకున్నారు, వాళ్ళు వాళ్ళకి వచ్చాయి కదా ఓట్లు, లేకుండా లేదు కదా. వాళ్ళకి డిపాజిట్ పోయినా పోయినా ఎక్కడ పోలే. టీఆర్ఎస్ అభ్యర్థికి డిపాజిట్ పోలేదు. అటువంటి వాళ్ళు ఎందుకు వేస్తారు ఓట్లు ఆ పక్క? కేవలం కాంగ్రెస్ వైఫల్యాలని టీఆర్ఎస్ మీద నెట్టి బీజేపీ బలపడని చెప్పడం అనేది కేవలం ఆత్మస్థుతి పరమైన తప్ప ఇంకోటి కాదు. ప్రజల్లో వచ్చినటువంటి ఒక వెలువుని ఒక ప్రజాస్వామ్య పద్ధతుల్లో అందరినీ కలుపుకొని విశాల పరిమితి చేయాలి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రాంతానికి కూడా సలహా ఇస్తున్నా, నేర్చుకోండి ఏ విధంగా బీజేపీకి వ్యతిరేకంగా చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టాలని చెప్పని ఏ విధంగా అయితే తమిళనాడులో చేశాడో ఆ విధంగా మీరు చేస్తే.